Welcome to Vision5TV. Megastar Chiranjeevi Vasishta కాంబోలో వస్తున్న విశ్వంభర సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. బింబిసారా లాంటి సూపర్ హిట్ కొట్టిన వశిష్ఠ మరోసారి సోషియో ఫ్యాంటసీ జోనర్లో తన రెండో చిత్రమైన విశ్వంభరను తీస్తున్నాడు. ఇప్పటికీ ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన గ్లింప్స్ అభిమానులకు విశేషంగా ఆకట్టుకుంది. దీనిలో విఎఫ్ఎక్స్ వర్క్స్ అదిరిపోయేలా ఉందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఇక తాజాగా మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా విశ్వంభర టీం ఓ పవర్ఫుల్ పోస్టర్ను రిలీజ్ చేసింది. మెగా మాస్ యూనివర్స్ ఈ పోస్టర్లతో చేతిలో త్రిశూలం పట్టుకొని మోకాలపై కూర్చొని పవర్ఫుల్గా చూస్తున్నారు చిరంజీవి. ఇక వెనకాల విశ్వంభర యూనివర్స్ కనిపిస్తుంది. ఈ పోస్ట్ను షేర్ చేస్తూ సినిమాపై మరింత అంచనాలు పెంచేశారు డైరెక్టర్ వశిష్ఠ. చీకటి చెడు ప్రపంచాన్ని చుట్టుముట్టేసినప్పటికీ దానిపై పోరాటానికి ప్రతిసారి ఒక స్టార్ పుడుతుంది, శక్తివంతంగా ప్రకాశిస్తుంది. పుట్టినరోజు శుభాకాంక్షలు మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రపంచం మొత్తం విశ్వంభరతో ఊగిపోతుంది. 2025 జనవరి 10న సినిమా థియేటర్లో మెగా మాస్ యూనివర్స్ చూసేందుకు రెడీగా ఉండండి అంటూ వశిష్ఠ పోస్ట్ చేశారు. ఇక ఈ పోస్టర్ను చూసిన ఫ్యాన్స్ హ్యాపీ బర్త్డే చిరు అంటూ కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది అయితే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా వైబ్స్ కనిపిస్తున్నాయంటూ హిట్ పక్కా అంటూ చెబుతున్నారు. మొత్తానికి విశ్వంభర మొదలైనప్పటి నుంచి సినిమాపై పాజిటివ్ వైబ్స్ గట్టిగానే వస్తున్నాయి. ఈ చిత్రం చిరు కెరియర్లోనే టాప్ 3లో ఖచ్చితంగా నిలుస్తుందని ఇప్పటికే వశిష్ఠ చాలాసార్లు చెప్పారు. ఈ పోస్టర్ చూస్తుంటే మొత్తానికి వశిష్ఠ ఏదో కొత్త ప్రపంచాన్ని సృష్టించబోతున్నట్లుగా అర్థమవుతుంది. ఇంద్ర సక్సెస్ కూడా కారణం అదే. చిరు వీడియో. ఇక ఈ సినిమాలో త్రిష కృష్ణ మెయిన్ హీరోయిన్గా నటిస్తుంది. ఇలానే ఆశా రంగనాథన్ ఓ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఇక ఈషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి వంటి బ్యూటీలు కూడా ఇందులో ఉన్నారు. ఇక సినిమాలో మరో ముగ్గురు హీరోయిన్లు కూడా ఉన్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై మూవీ టీం క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఈ సినిమాకి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే హీరోయిన్ ఇంట్రడక్షన్ సాంగ్స్ను కీరవాణి కంపోజ్ చేసినట్లుగా సమాచారం. ప్రస్తుతం శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాను అనుకున్న టైంకి పూర్తి చేసేందుకు వశిష్ఠ టీం గట్టిగానే ట్రై చేస్తుంది. ఈ సినిమాతో మెగాస్టార్ మరో హిట్ ట్రాక్ ఎక్కడం ఖాయమని ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏడాది భోలా శంకర్ చిత్రంలో డిజాస్టర్ చిరు ఖాతాలో పడింది.